పొట్టోడా, స్మార్ట్ సిటీ అన్నది నీ ప్రభుత్వం ప్రపోజల్ పంపించాలరా పొట్టోడా, నేను కాదు చేసేది. నువ్వు ప్రపోజల్ పంపకుంటే నేను చేసేది ఏం లేదు. నువ్వు ప్రపోజల్ పంపకున్నా నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు అమృత్ పథకం మరియు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కింద కేంద్రంకి వెళ్ళి విడుదల చేయించిన ఈ పట్టణానికి. అవి సద్వినియోగం చేసుకోలేదురా పొట్టోడా నువ్వు. ఏడికి పోయినా గల్లీలు రోడ్లన్నీ బొందలే, మోర్లన్నీ రేపు వర్షం పడగానే పొంగుతాయి, దోమల బెడద, డెంగ్యూలు, చికెన్ గున్యాలు, వైరల్ ఫీవర్లు, హాస్పిటల్ పాలు, మళ్ళీ హాస్పిటల్ బిల్లులు కడుతుంది ఆరోగ్యశ్రీ లేదు, ఆయుష్మాన్ భారత్ మూడు ఇది నువ్వు పెట్టవు. ఆయన ఇచ్చే ఐదు లక్షలు ఆరోగ్య బీమా నీకు అందియరు, వీడు పది లక్షలు ఇస్తాను, ఐదు లక్షలు ఏం సరిపోతాయి, పది లక్షలు ఇస్తాను. ఏమై వచ్చింది ఎవరికైనా ఆరోగ్య బీమా ఉన్నదా? లేదు. ఆవాస్ యోజన కింద ఐదు కోట్ల పైన ఇల్లు కట్టిండు నరేంద్ర మోడీ దేశవ్యాప్తంగా. ఇక్కడ కట్టిండా? ఇందిరమ్మ ఇల్లు కట్టిండా? ప్లాట్ ఉన్నోడు ఇల్లు కట్టుకుంటా అంటే ఐదు లక్షలు ఇస్తాడు, ఇచ్చిండా? లేదు. ఇక కేంద్రంకి వెళ్ళి వచ్చే నిధులు సద్వినియోగం కావాలంటే మనకి అవినీతి లేకుండా మన మున్సిపాలిటీ నడవాలి. అవినీతి లేకుండా అంటే దోపిడి ఆగాలి, దోపిడి ఆగాలంటే గోపిడి గెలవాలి. ఓ అమ్మ, నీ గురించి చెప్తున్నా, దోపిడి ఆగాలంటే గోపిడి గెలవాలి. ఆమె పేరు గోపిడి స్రవంతి రెడ్డి. మీ మూడు డివిజన్లు, డివిజన్ ఆరు, ఇరవై రెండు, ఇరవై మూడు, ఏ డివిజన్ అయినా సరే మీరు ఎవ్వరు కూడా కార్పొరేటర్లకు ఓటేస్తలేరండి. మన ఇందూర్ మన మేయర్ ఓటేస్తున్నారండి. మీ మేయర్ ఎలక్షన్ ఇది. మనకు ఒక స్వచ్ఛమైన అవినీతి మచ్చలేని మేయర్ కావాలి. మేయర్కి మీరు ఓటేసేది, కార్పొరేటర్కి కాదు. దయచేసి ఆలోచన చేసుకోండి. మనమందరం ఐక్యంగా ఓటేయాలి. నిన్న వాడు వచ్చిండు గడ్డపోసుడు, గడ్డపోడు అసదుద్దీన్ ఓవైసీ వచ్చిండు. ఇలా తమ్ముడు వస్తున్నాడు, ఆ బొక్కలు అన్ని టుటపుట తమ్ముడు ఇవాళ వస్తున్నాడు. ఏం మాట్లాడదాం చూద్దాం. వాడు వచ్చి మొన్న వచ్చి గ్యారా తారీఖు గేమ్ బదల్ దేంగే అన్నాడు. గేమ్ బదల్ దేంగే అంటే ఏంది? అంటే మన చంపేస్తాడా? పదిహేను నిమిషాలు పోలీసు వాళ్ళని పక్కకు జరగమంటే మన అందరిని చంపేస్తాడా? ఇవాళ ఆడే వస్తున్నాడు, ఏం మాట్లాడతాడో చూద్దాం రాత్రి. ఇక స్వచ్ఛమైన మున్సిపాలిటీ, అవినీతి రహిత మున్సిపాలిటీ కావాలంటే మనము ఒక భారతీయ జనతా పార్టీ మేయర్ అభ్యర్థిని మనం గెలిపించుకోవాలండి. ఈడ కాంగ్రెస్ మేయర్ అభ్యర్థి కథలన్నీ మీకు తెలుసు. మహేష్ కుమార్ గౌడ్ మంచి ప్యాకేజ్ డీల్ మాట్లాడేసుకుని అమ్మేసుకున్నాడు నరేందర్ రెడ్డికి. ఎనిమిదిన్నర కోట్ల రూపాయలు పద్దెనిమిది సంవత్సరాల నుంచి కట్టనాయన మొన్న ఒకటేసారి కట్టేసిండు. పైసలు లేక కట్టలే, ఇన్నేళ్ళు నీయత లేక కట్టలేదు, పైసలు ఉండి కూడా కట్టలేదు అన్నట్టే కదా మరి. అటువంటి వాళ్ళని మనం మేయర్ చేసుకొని మన గల్లీలు మంచిగా లేవు, మన రోడ్లు మంచిగా లేవు అంటే ఇక దానికి అర్థం లేదండి. మీరు ఢిల్లీలో కమలం పువ్వుని బలపరుస్తున్నారు, మోదీలో మోదీ గారిని బలపరుస్తున్నారు. ఆయన వచ్చిన నిధులు గల్లీలో సద్వినియోగం చేసుకోవాలంటే అక్కడ దొరని ఎన్నుకొని ఇక్కడ దొంగని ఎన్నుకుంటే కుదరదండి. ఇక్కడ కూడా మీరు కమలం పువ్వునే మీరు ఓటేయాలి, కమలం పువ్వుకే. మోదీ గారిని అక్కడ బలపరచాలంటే ఇక్కడ మోదీ గారికి ఓటేయాలి. దయచేసి ఇది గుర్తుపెట్టుకొని ఎక్కువ సమయం తీసుకోను. మన ముఖ్య అతిథి రఘునందన్ రావు గారు మాట్లాడాల్సిందిగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి.